లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసుకుందాం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథంలో మరి నూతనమైన ఆకాశము, నూతనమైన భూమి, ఇదిగో మొదటగా ఉన్న ఆకాశం భూమి గతించిపోయింది, నూతనమైన పరలోకం వచ్చింది. మనుషులు ఇంకా సంతోషంగా సమాధానంగా మరి ఉంటారు, దేవుడు వారితో నివాసం చేస్తాడు అన్న విషయాలన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. మనం ఈ లోకంలో జీవించిన కాలం కొద్ది కాలమే, అయితే నిత్య జీవంలో శాశ్వతం ఉండబోతున్నాం కాబట్టి ఈ కొద్ది జీవితంలో ఎంతో నమ్మకంగా మనము జీవించాలి. దీని తర్వాత నిత్య జీవంలో మనకు శాంతి, సమాధానం, నెమ్మది, సమృద్ధి దేవుడు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో కూడా దేవుడు కృపనిచ్చి నడిపిస్తాడు. అయితే నిత్య జీవంలో సంపూర్ణంగా నీకు ఆశీర్వాదం దొరుకుతుంది అని గ్రహించాలి. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమే. కొంతకాలమే మనం ఇక్కడ ఉండాలని గ్రహించి నిత్య జీవానికి మనం సిద్ధపరచుకోవాలి. ఇదిగో పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకుని ఉండెను అని ఈ గ్రంథంలో రాయబడినట్లు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. నిత్య జీవానికై సిద్ధపడాలి, పరలోకం వెళ్ళాలి, నిత్య జీవం వైపు మనం చూడాలి. ఆ కోరిక మనలో ఉండాలండి. కొంతమంది కేవలం భూ సంబంధమైన విషయాలనే చూస్తూ ఉంటారు. పరలోకం వైపు చూడు, అక్కడ యేసుక్రీస్తుని చూడు, యేసయ్య ఇచ్చే దీవెనలు నీవు చూడు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. హల్లెలూయా. నిత్య జీవంలో పరలోకంలో నీవు ఇక్కడ పడిన శ్రమలకు, దుఃఖానికి దేవుడిని బాష్ప బిందువులన్నీ తుడిచివేస్తాడు. మరణము ఇకను ఉండదు. మనిషి భయపడేది మరణానికే. మొదటి మరణము మనిషి చనిపోయేది, రెండవ మరణము నరకము. నరకానికి వెళ్ళవద్దు, మనం నిత్య జీవానికి వెళ్ళాలి. నేడే యేసుక్రీస్తు నీ హృదయంలో చేర్చుకుంటే ప్రభు నీకు రక్షణనిస్తాడు, నిత్య జీవం వైపు నిన్ను నడిపిస్తాడు. ఇంకా నీకు మరణమే ఉండదు. పరలోకంలో గొప్ప శాంతి, సమాధానము, సమృద్ధి నీకు కలుగుతుంది. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నివాసము మనుషుల మధ్యలో ఉంటుంది. హల్లెలూయా. దేవునితో కలిసి మనం అక్కడ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు మన కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువుని తుడిచివేస్తాడు. మనకు సమృద్ధి అయిన జీవాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ లోకంలోని విషయాలను ప్రేమించకుండా నిత్య జీవాన్ని నీవిచ్చే ఆ యొక్క పరలోకం వైపు చూస్తూ నీకు సాక్షిగా బ్రతుకుతూ నిన్ను ప్రేమిస్తూ ముందుకు సాగే కృప మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. ఈ లోకం అశాశ్వతమని గ్రహించి, నిత్య జీవమే అక్కడ పరలోకమే శాశ్వతమని గ్రహించి అక్కడ ఉండటానికి ఇక్కడ సిద్ధపడుటకు సహాయం చేయండి. మా అందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.